బ్యాగ్లెస్ డీస్ పెంపు ప్రతిపాదన అనేది లేదు అధ్యక్ష మూడవ ప్రశ్న బ్యాగ్లెస్ డీస్ అమలులో ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటై దానికి నా సమాధానం సెమిస్టర్ వారి పుస్తకాలు ప్రారంభించాం అధ్యక్ష ప్రతి శనివారం బ్యాగ్లెస్ డీగా అమలు చేశాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే లక్ష్మీ నరసింహ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను అధ్యక్ష గౌరవీ మంత్రి గారి సమాధానం చాలా బాగుంది అధ్యక్ష మన ప్రభుత్వం పిల్లలకి టెక్స్ట్ బుక్స్ నోట్బుక్స్ బ్యాగ్స్ లను ఫ్రీగా ఇస్తుంది అధ్యక్ష కానీ పిల్లలు ఎలా ఎన్ని చేస్తున్నా మన ప్రభుత్వం బ్యాగులు బరువు గురించి ఆలోచిస్తున్నారా లేదా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులారా మేము సెమిస్టర్ విధానం తెచ్చాం సెమిస్టర్ సిస్టమ్ ను తెచ్చాం అంటే సగం పుస్తకాలే ఉంటాయి అధ్యక్ష కానీ చివరి అందులో చివరి నో బ్యాక్ డే కూడా తెచ్చాం క్వశ్చన్ పై గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్షుల వారికి నా నమస్కారము సభాసభకు అడిగిన ప్రశ్నకి నా దగ్గర చక్కటి సమాధానం ఉంది అడవి తల్లి బాట కార్యక్రమంలో ఎంతమంది గిరిజన టోలీలు కవర్ అయ్యాయి దీనికి నా సమాధానం గుర్తించిన గిరిజన టోలీలు రెండు వందల యాభై మంది అందులో మొదటి దశలో వంద టోలీలను కవర్ చేశాము రెండవ ప్రశ్న ఈ కార్యక్రమం కోసం ఇప్పటి వరకు ఎంత వ్యయం జరిగింది ఇప్పటి వరకు వెయ్యి కోట్ల వ్యయం చేశాం ఇంకా ఎన్ని గిరిజన ప్రాంతాలు కవర్ అవ్వాల్సి ఉంది మిగిలిన ప్రాంతాలను ఎప్పటిలోగా పూర్తి చేస్తారు దీనికి నా సమాధానం ఇంకా నూట యాభై టోలీలు కవర్ అయ్యాయి రాబో ఏడాదిలో మేము పూర్తి చేస్తాం అధ్యక్ష ధన్యవాదాలు గౌరవ ఎమ్మెల్యే కుమారి ఉదయ్ శ్రీ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతినిస్తున్నాను గౌరవనీయులైన అధ్యక్ష ముందుగా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు అధ్యక్ష మంత్రి గారు సమాధానం చెప్పేటప్పుడు గణనీయమైన సంఖ్య అని చెప్పారు కానీ అంకెల్లోనే స్పష్టత లేకపోతే ఇంకా అభివృద్ధిని ఎలా కొలుస్తాం అధ్యక్ష మా ఆవేదన ఒక్కటే అధ్యక్ష గిరిజన టోలిలు ప్రధానంగా ప్రాంతీయ గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయి అధ్యక్ష వాటికి అభివృద్ధి జరగకపోతే రాబోయేది ముందుగానే వర్షాకాలం ఇప్పుడు కానీ ఆ కార్యక్రమాలు అనేవి చేపట్టకపోతే అసలు అక్కడికి వెళ్ళడానికి రోడ్డు సౌకర్యమే ఉండదు అధ్యక్ష బడ్జెట్ ఉంది అంటున్నారు మరి పనులు ఎందుకు ఆగిపోయాయి అధ్యక్ష దయచేసి దశల దాటి వేయకుండా వచ్చే అయిపోయే ఆర్థిక సంవత్సరం లోపు వీళ్ళు స్పష్టమైన లెక్కలను ఇవ్వగలరా అధ్యక్ష సభ్యులు అడిగిన ప్రశ్నకి నా దగ్గర చెంపదెబ్బ లాంటి సమాధానం ఉంది గౌరవ సభ్యులు లేవలు ఎత్తిన పాయింట్ చాలా విలువైనది నేను అంకేటం దాచదరుచుకోలేదు నిజమే కొన్ని తందాలలో అటవీ శాఖ అనుమతులు రావడంలో జప్యం వల్లే పనులు ఆలస్యం అయ్యాయి ఇది వాస్తవం సభ్యులు ఆందోళన దృష్టిలో ఉంచుకొని సభకు హామీ ఇస్తున్నాను వచ్చే వారం సంబంధిత అధికారులతో మరియు ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేతో ప్రత్యేక సమీక్ష ఏర్పాటు చేస్తాం వర్షాలు మొదలయ్యేలోపు పెండింగ్ లో ఉన్న ఇరవై తండాల్లో పనులు ప్రారంభించి మార్చి లోపు పూర్తి చేస్తాం నిధులు కొరత లేదు చింతకందే టూ ఫోర్ జీరో వన్ వన్ జీరో ఫైవ్ క్వశ్చన్ పై గౌరవ ఎనర్జీ శాఖ మంత్రి గారిని వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను గౌరవనీలైన అధ్యక్ష నమస్కారం ప్రతిపక్షం వారు అడిగిన మొదటి ప్రశ్న లో మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో సౌర శక్తి వాటా ఎంత అధ్యక్ష రాష్ట్ర విద్యుత్ లో ఉత్పత్తి సౌర శక్తి గణనీయమైన వాటాని ఇస్తుంది అధ్యక్ష రెండవ ప్రశ్న గత ఏడాది రాష్ట్రంలో సోలార్ శక్తి సామర్థ్యం ఎంత జోడించబడింది అధ్యక్ష గత ఆర్థిక సంవత్సరంలో కొత్త సౌర సామర్థ్యం రాష్ట్ర దిగ్గు సాధించబడింది అధ్యక్ష మూడవ ప్రశ్న పిఎం సూర్యగర్ ఉచిత విద్యుత్ యోజన కింద నగరం మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఎంత మంది లబ్దిదారులు నమోదు అయ్యారు అని అడిగారు అధ్యక్ష ఈ యోజన కింద నగరం మరియు గ్రామీణ ప్రాంతాల్లో అనేక మంది లబ్ధిదారులు నమోదు అయ్యారు అధ్యక్ష ధన్యవాదాలు

అయితే అధ్యక్ష క్షేత్ర స్థాయిలో ఒక ఆచరణాత్మక సమస్య ఉంది అధ్యక్ష ప్రజలు దరఖాస్తు చేసుకుంటున్నారు సబ్సిడీ వస్తోంది కానీ నెట్ మీటరింగ్ బిగించేటప్పుడు డిస్కం అధికారులు నెలల తరబడి సమయం తీసుకుంటున్నారు అధ్యక్ష ఇదేంటి అధ్యక్ష పైన ప్యానెల్స్ ఉండి కింద మీటర్లు లేకపోతే విద్యుత్ గ్రీడ్ కు వెళ్ళదని వాళ్ళకు తెలియదా అధ్యక్ష వినియోగదారులకు లాభం రాదని వాళ్ళకు తెలియదా అధ్యక్ష అధ్యక్ష నా విన్నపం ఒకటే అప్లికేషన్ ఆమోదించిన పదిహేను రోజుల్లోపే ఖచ్చితంగా నెట్ మీటర్లు బిగించాలని ప్రభుత్వం ఒక కఠినమైన గడువు విధిస్తే ఈ పథకం మరింత వేగంగా ప్రజల్లోకి ఖచ్చితంగా వెళ్తుంది అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష చాలా మంచి పాయింట్ రేస్ చేశారు ఇది నిజంగా సామాన్యుడికి ఉపయోగపడే సూచన రాజకీయాలకు అతీతంగా ఇలాంటి సలహాలు వస్తేనే సభకు గౌరవం మంత్రి గారు ఈ విషయంపై మీ స్పందన ఏంటి అధ్యక్ష సభ్యులు లేవనెత్తిన అంశంతో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను సోలార్ ప్యానెల్స్ బిగించడం ఎంత ముఖ్యమో నెట్ మానిటరింగ్ అంతకన్నా ముఖ్యం అధ్యక్ష కొన్ని చోట్ల జాప్యం జరుగుతుందన్న మాట వాస్తవమే గౌరవ సభ్యుల సూచనను అనుక పరిగణలోకి తీసుకొని నేను ఇప్పుడే సభలో హామీ ఇస్తున్నాను అధ్యక్ష వచ్చే సోమవారం లోపు ఇస్తాం అధికారులకు స్పష్టమైన ఆదేశాలను జారీ చేస్తాం అధ్యక్ష ఇకపై దరఖాస్తు చేసుకున్న రెండు వారాల్లోపు మీటర్ బిగించకపోతే దానికి సంబంధిత అధికారులపై కఠినమైన చర్యలు తీసుకుంటాం అధ్యక్ష మంచి సూచన ఇచ్చిన ప్రతిపక్ష నాయకులకు మా ప్రభుత్వం తరపున ధన్యవాదాలు టూ ఫోర్ వన్ వన్ జీరో సిక్స్ క్వశ్చన్ పై గౌరవ రవాణా శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను సభాధ్యక్షులకు నా హృదయపూర్వక నమస్కారం గౌరవ శాసన సభ్యులు అడిగిన మొదటి ప్రశ్న ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే కాలేజీ విద్యార్థుల కేసులు ఎంత నమోదు అయ్యాయి దీనికి నా సమాధానం ద్విచక్ర వాహనాల ప్రమాదాలకు సంబంధించిన కేసులు విభాగ రికార్డులో ఉన్నాయి రెండవ ప్రశ్న ఈ ప్రమాదాలను నివారించ